Hi, this is Rajesh Sharma. Yes, after one week <laughs> reached Hyderabad. నిజంగా ఒక విషయంలో అనుకున్న ప్రమాదమే ముంచుకొచ్చే పరిస్థితి కనిపిస్తుంది. మనం అంతా భయపడుతున్నదే జరుగుతున్న సంకేతాలు కనిపిస్తుంది. మనం ఎంత ఊహించుకుంటున్నామో అవే ఆ నెగిటివ్ థాట్సే వస్తున్నట్టుగా కనిపిస్తుంది ఓ పర్టికులర్ విషయంలో. ఇంతకీ ఏంటా విషయం, ఏమా ప్రతికూల వాతావరణం కొనసాగుతుంది? ఇది నేను ఇవాల్టి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అబ్బా, ఈ సస్పెన్స్ ఎందుకు, అసలు టాపిక్ ఎందుకు చెప్పేయమంటారా? ఓకే, వెయిట్. కంటెంట్లోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్. ఛానల్ కింద సబ్స్క్రైబ్ ప్లస్ బటన్ ఉంటుంది, అదే రకంగా జాయిన్ అనే బటన్ ఉంటుంది కొన్నింటికి. సో if నా వీడియోలు, నా కంటెంట్ కనుక నచ్చితే అది నొక్కి మీరు జాయిన్ అయ్యే అంశాన్ని దయచేసి పరిశీలించమని కోరుతున్నాను. ఇక ఇవాల్టి ఈ video north part of RRR regional ring రోడ్డుకు సంబంధించి మనందరికీ తెలుసు. ఆల్మోస్ట్ డిసెంబర్లో దీనికి సంబంధించి టెండర్స్ పిలిచారు. కన్స్ట్రక్షన్ వర్క్ యాక్టివిటీ స్టార్ట్ చేయడానికి 5 భాగాలుగా విభజించి దాన్ని కన్స్ట్రక్షన్ టేకప్ చేయాలని, 2+2 4 వరుసల్లో నిర్మించాలని ఆ రోజు టెండర్స్ పిలిచింది జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ, National Highway Authority of India. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 7 సార్లు ఆ టెండర్లు ఓపెన్ చేసే ప్రక్రియను వాయిదా వేస్తూ వస్తుంది. ఎందుకు ఇలా వాయిదా వేస్తుంది అనే దానికి సంబంధించిన డీటెయిల్స్ నేను ఒక వీడియో గతంలో చేస్తున్నాను. ఎందుకంటే నిజానికి నార్త్ పార్ట్కు సంబంధించిన 162 కిలోమీటర్ల డ్యూరేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి కేంద్ర పర్యావరణ శాఖ అనుమతులు లేవు, అటవీ శాఖ అనుమతులు లేవు. ఈ రెండు లేకపోవడంతో కేంద్ర కేబినెట్ దాన్ని ఫార్మల్గా, లాంఛనంగా దాన్ని ఆమోదించలేదు. సో కేంద్ర కేబినెట్ ఆమోదం లేకుండానే దాన్ని టెండర్స్కు పిలవడం అనేది తప్పు. సో ఏదో రకరకాల టెక్నికల్ ఆస్పెక్ట్స్ చెప్తూ ఆ టెండర్లు ఓపెన్ చేసే, ఆ బిడ్స్ ఓపెన్ చేసే కార్యక్రమాన్ని ఫిబ్రవరి నుంచి తరచూ వాయిదా వేస్తూ వస్తున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా మరోసారి అదే మనం భయపడ్డట్టుగా జరిగింది. నేను అదే ఇవాళ వీడియోలో చెప్పబోతున్నాను. అసలు ఎందుకే పరిస్థితి ఉత్పన్నమవుతుంది అనేది విచిత్రంగా కనిపిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయం లేదు అనడానికి ఇది ఒక క్లియర్ కట్గా ఒక ఎగ్జాంపుల్గా కనిపిస్తుంది. North part of regional ring road మనకు 162 కిలోమీటర్లు, సంగారెడ్డి దగ్గర ఉన్న పెద్దాపూర్ దగ్గర మొదలై నర్సాపూర్ రోడ్డు, మెదక్ రోడ్డును, అదే రకంగా నాగ్పూర్ రోడ్లో తూప్రాన్ దగ్గర, తూప్రాన్ తర్వాత ఇస్లాంపుర దగ్గర, తర్వాత కరీంనగర్ జాతీయ రహదారి రాజీవ్ రహదారి పైన గజ్వేల్ దగ్గర నుంచి, ఆ తర్వాత వరంగల్ హైవే పైన ఆల్మోస్ట్ యాదగిరిగుట్టకు అండ్ భువనగిరికి మధ్య, ఆ తర్వాత విజయవాడ హైవే పైన చౌటుప్పల్ పంతంగి టోల్ గేట్కు చౌటుప్పల్ మున్సిపాలిటీకి మధ్య నుంచి, ఆ తర్వాత సాగర్ రోడ్లో మాల్ తర్వాత కుర్మేడి దగ్గర నుంచి అట్లా వెళ్తుంది. అది సదరన్ పార్ట్. బట్ చౌటుప్పల్ దాకా మనకు ఈ నార్త్ పార్ట్ కంప్లీట్ అయిపోతుంది. మనకు చౌటుప్పల్ దగ్గర అంటే ఇటు సంగారెడ్డి హైవే పెద్దపూర్ దగ్గర పెద్ద ఇంటర్ ఎక్స్చేంజ్ వస్తున్నాయి. సో ఇవి ఇట్లా ఉన్నాయి, కంటిన్యూ వస్తున్నాయి అనుకున్న టైంలో టెండర్స్ కూడా పిలవడంతో అతి త్వరలో ప్రారంభమైపోతుంది వర్క్ అని అనుకున్నాం. బట్ కేంద్రంలో రెండు మైనస్ పాయింట్స్ ఏంటి? పర్యావరణ అండ్ అటవీ శాఖ అనుమతులు లేకపోవడం ఆ రోజు. బట్ ఇప్పుడు అది వచ్చేసినాయి, ఆ రెండు అనుమతులు వచ్చేసినాయి. వచ్చిన తర్వాత మళ్ళీ ఎందుకు డిలే అంటే, ఆ రెండు అనుమతులు వచ్చిన తర్వాత కేంద్ర కేబినెట్ ఫార్మల్గా లాంఛనంగా దాన్ని రాటిఫై చేయాలి, ఆమోదించాలి. అది జరగడం లేదు. ఈలోగా ఇంకొక రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, మీరు 4 వరుసలు కాదు 6 వరుసలు నిర్మించే అంశాన్ని పరిశీలించండి అని చెప్పి రాష్ట్రం కేంద్రాన్ని కోరింది. సో దాంతో కేంద్రం ఏం చేసింది, ఆ రూట్లో ఒకవేళ వస్తే ఆ రోడ్డు కనుక పూర్తయితే ఏ స్థాయిలో వాహనాలు తిరుగుతాయి అనేది ఒక అంచనా వేసే కార్యక్రమాన్ని చేపట్టింది. అంచనా వేసిన తర్వాత అర్థమైపోయింది ఎట్లా అంటే, ఇప్పుడున్న వెహికల్సే బీభత్సంగా ఉన్నాయి, ఎందుకంటే హైదరాబాద్ క్రాస్ చేయకుండా వెళ్ళాలి కాబట్టి చాలామంది దాన్ని ఆప్ట్ చేసుకుంటారని ఒక లెక్క. ఒకవేళ ఆప్ట్ చేసుకుంటే కన్స్ట్రక్షన్ పూర్తయ్యేప్పటికే ఆ 2 వరుసల రోడ్డు సరిపోదని, అంటే 2+2 4 వరుసల రోడ్డు సరిపోదని. సో ఖచ్చితంగా బిగినింగే దాన్ని 6 వరుసలు 3+3 లెవెల్లో నిర్మించాలని నిర్ణయం తీసుకున్నారు. సో గతంలో టెండర్స్ పిలిచినప్పుడు 2+2 అనుకున్నారు. సరే, మరి ఆ దాంట్లోనే కొంత టెక్నికల్ మార్పులు అవి చేసి వాటిని ఆమోదిద్దామని కూడా ఒక దశలో అనుకున్నారు కాబట్టి ఫాస్ట్గా అయిపోద్ది అనుకుంటే. ఇప్పుడు లేటెస్ట్ థింగ్ ఏంటంటే 3+3 6 వరుసల్లో నిర్మించడం, తర్వాత కేంద్ర కేబినెట్ ఆమోదం రావడం, ఇవన్నీ జరగాలి కాబట్టి మళ్ళీ ఫ్రెష్గా టెండర్లు పిలవాలని లేటెస్ట్గా డిసిషన్. డేట్ కూడా ఎప్పుడు వాయిదా వేశారు? సెప్టెంబర్ 3వ తారీఖు. అంటే గతంలో సబ్మిట్ చేసిన వాళ్ళందరూ రివైజ్డ్ బిడ్స్ మళ్ళీ పంపించాలి. రివైజ్డ్ బిడ్స్ పంపించి దాన్ని ఓపెన్ చేసే కార్యక్రమాన్ని సెప్టెంబర్ 3వ తారీఖు వాయిదా వేశారు. అంటే డిసెంబర్లో మొదలైన ఈ ప్రక్రియ ఏదైతే ఉందో ఇప్పుడు సెప్టెంబర్ 3 దాకా పోతుందన్నమాట. అంటే దాదాపు 9-10 నెలలు టెండర్లే నడుస్తున్నాయి. అది పరిస్థితి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య లేదు సమన్వయం అనడానికి ఇంతకంటే ఇంకేముంటది? ప్రాంతీయ వలయ రహదారి RRR ఉత్తర భాగం 4 వరుసల నుంచి 6 వరుసల రహదారికి పెరిగింది. సెప్టెంబర్ 3వ తేదీ వరకు ఇప్పుడు ఈ టెండర్స్ ప్రక్రియ దాఖలు చేసే ప్రక్రియను వాయిదా వేశారు. ఎప్పుడు వేశారంటే ఫస్ట్ టెండర్స్ పిలిచింది డిసెంబర్ 7, 2024న. ఇప్పుడు లేటెస్ట్ ఎక్స్టెన్షన్ ప్రకారం సెప్టెంబర్ 3 దాకా ఇది వాయిదా పడిన పరిస్థితి. దీంట్లో ఏంటంటే 6 వరుసల రహదారిని నిర్మించాలని ఎన్హెచ్ఏ నిర్ణయానికి వచ్చింది. అంటే నేను ఇందాక చెప్పాను కదా, రాష్ట్ర ప్రభుత్వం రిక్వెస్ట్ చేసింది. రిక్వెస్ట్ చేసిన తర్వాత దాన్ని కేంద్రం ఏం చేసిందంటే ట్రాఫిక్ సర్వేను నిర్వహించింది. ట్రాఫిక్ సర్వే అంటే ఆ నిర్మాణం పూర్తయ్యేసరికి ఆ దారిలో, ఆ రహదారిలో, ఆ ప్రాంతీయ వలయ రహదారి పైన, రీజనల్ రింగ్ రోడ్డు పైన ఏ స్థాయిలో వెహికల్స్ తిరుగుతాయి అనేది ఒక అంచనా. ఆ అంచనా చూసిన తర్వాత కన్విన్స్ అయ్యింది National Highway Authority of India. Convince అయ్యి 6 వరుసలుగా నిర్మించాలని నిర్ణయం తీసుకుంది. నిర్ణయం తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటి, కేంద్ర మంత్రివర్గం ఆమోదం రావాలి. కేంద్ర మంత్రివర్గం ఆమోదం లేకుండానే గత ఏడాది ఎన్హెచ్ఏ ఆహ్వానించిన RRR పనుల టెండర్లను తెరవడానికి సాంకేతిక సమస్యలు ఎదురయ్యాయి. నేను ఇంతకుముందు చెప్పాను సాంకేతిక సమస్యలు ఏమైనా, మళ్ళీ చెప్తే బోర్ వస్తుంది. సో ప్రస్తుతం దీన్ని 4 నుంచి 6 వరుసలు పెంచారు కాబట్టి మళ్ళీ టెండర్లు పిలవాలి. R&B వర్గాలు క్లియర్గా చెప్తున్నాయి, మళ్ళీ టెండర్స్ పిలవాల్సిందే. పాత టెండర్లను వాటిని ఏదో మార్పులు చేర్పులు చేసి ఆమోదించడానికి లేదు, ఖచ్చితంగా ఫ్రెష్గా టెండర్లు పిలవాలి. టెండర్లు పిలిచిన తర్వాతనే దాన్ని టేకప్ చేయాలి అని. ఈలోగా కేంద్ర క్యాబినెట్ ముందు కనుక వెళ్తే కేంద్ర క్యాబినెట్ ఆమోదం కూడా దొరికే అవకాశం ఉంది. సో దీన్ని ఏంటంటే R&B 6 వరుసల పనులకు కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రిత్వ శాఖ నుంచి కేంద్ర కేబినెట్కు ఆమోదం కోసం పంపాలి. అక్కడ ఆమోదం పొందితేనే టెండర్లను మళ్ళీ ఫ్రెష్గా పిలవాలి, ఆ తర్వాత పనులు టేకప్ చేయాలి. సో ఏ తర్వాత తేలింది ఏంటంటే డిసెంబర్ 2024లో ప్రారంభమైన టెండర్ల ప్రక్రియ ఈ డిసెంబర్ దాకా కూడా కొనసాగే సంకేతాలు కనిపిస్తున్నాయి. అంటే ఏడాది పాటు <laughs> టెండర్ల ప్రక్రియనే కొనసాగితే మరి నిర్మాణం ఎప్పుడు? నిర్మాణానికి వీళ్ళు ఏదో రెండు సంవత్సరాలు 3 సంవత్సరాలు అంటారు, బట్ అది జరగదు. మనం చూసాం కదా, ఔటర్ రింగ్ రోడ్ పనులు ఎప్పుడు స్టార్ట్ అయ్యి ఎప్పుడు పూర్తయ్యాయి, సర్వే ఎప్పుడు స్టార్ట్ అయ్యింది, పనులు ఎప్పుడు స్టార్ట్ అయ్యాయి, పనులు ఎప్పుడు పూర్తయ్యాయి. ఇప్పుడు మనకు ఔటర్ రింగ్ రోడ్ కొన్ని రూట్లలో అయితే సరిపోని పరిస్థితి. పర్టికులర్గా గచ్చిబౌలి నుంచి మన ఎయిర్పోర్ట్ వరకు ఆ రూట్లో అయితే విపరీతమైన రద్దీ పెరిగిపోయింది. అఫ్కోర్స్ కొన్ని రూట్లలో మనకు తక్కువ కనిపిస్తాయి వెహికల్స్, బట్ మెయిన్ అటువైపు మాత్రం విపరీతంగా, అంటే ప్రస్తుతం ఉన్న ఔటర్ రింగ్ రోడ్డే సరిపోని పరిస్థితి. రేపు రీజనల్ రింగ్ రోడ్డు, నిజానికి ఔటర్ రింగ్ రోడ్డు ప్రతిపాదన వచ్చినప్పుడు కూడా చాలామంది అసలు అవసరమా ఇది అన్నారు. బట్ దాని అవసరం ఏ మేరకు ఉందనేది గత దశాబ్ద కాలంలో మనం కళ్ళారా చూస్తున్నాం. ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఔటర్ ఎక్కితే ఫాస్ట్గా చేరుతాం అనే ఒక కాన్ఫిడెన్స్. వితిన్ the city తిరగడానికి మెట్రో అయితే ఏ రకంగా ఒక నమ్మకమైన విశ్వాసమైన రవాణా వ్యవస్థగా మారిందో, ఫలానా టైంకు ఫలానా చోటుకి చేరాలి అంటే, ఇవాళ నేను చెప్తున్నా ఎగ్జాంపుల్ చెప్తాను. కొండాపూర్ నుంచి సైట్ విజిట్ కోసం వచ్చారు వాళ్ళు. ఎక్కడో మేము సైట్స్ ఉన్న వైపు బెంగళూరు ఎగ్జిట్ తుక్కుగూడ వైపు వస్తామంటే కాదు, మనం కరెక్ట్ అనుకున్న టైంకి చేరాలి అంటే మీరు కొండాపూర్ నుంచి రాయదుర్గం వచ్చి అక్కడ మెట్రో ఎక్కండి, లేదా మాదాపూర్ వచ్చి హైటెక్ సిటీ దగ్గర మెట్రో ఎక్కండి. సరిగ్గా 50 మినిట్స్లో మీరు నాగోల్లో దిగుతారు. మీరు దిగే టైంకి నేను అక్కడ ఉంటాను, పికప్ చేసుకుంటాను, వెళ్ళొచ్చేద్దాం. సాగర్ రోడ్లో సైట్, యాచారం దగ్గర సైట్. అనుకున్న టైంకు తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళు డ్యూటీలో లాగిన్ అవ్వడానికి ఇంటికి చేరే రకంగా మళ్ళీ వాళ్ళని డ్రాప్ చేశారు.
సో అట్లా అంటే మనకు మెట్రో కానీ ఔటర్ రింగ్ రోడ్ కానీ అట్లా టైంకు చేరుకోవడానికి అదొక సాధకంగా ఏర్పడ్డాయి. ఇప్పుడు రేపొద్దున రీజనల్ రింగ్ రోడ్ వస్తే కూడా అంతే. ఎక్కడి నుంచో నిజామాబాద్ నుంచి ఇటు నల్గొండ వైపు వెళ్ళడానికి హైదరాబాద్ దాకా వచ్చి ఔటర్ రింగ్ రోడ్ ఎక్కి ఇలా తిరిగి ఇప్పుడు వెళ్తున్నాం. బట్ ఫ్యూచర్లో నిజామాబాద్ నుంచి బయలుదేరి ఇస్లాంపుర తూప్రాన్ దగ్గరే డైరెక్ట్గా రీజనల్ రింగ్ రోడ్ ఎక్కేసి డైరెక్ట్ చౌటుప్పల్ దగ్గర దిగితే అక్కడ నుంచి నల్గొండ, హైదరాబాద్కు ట్రాఫిక్ బాధ తప్పుతుంది, హైదరాబాద్ ట్రాఫిక్ జామ్లో వాళ్ళు ఇరుక్కో ఒక దుస్థితి తప్పుతుంది. రెండు రకాలుగా ఆలోచించినా కూడా అది రీజనల్ రింగ్ రోడ్ ఉపయోగం. బట్ ఆ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సఖ్యత లేదు అనడానికి ఇది ఒక తార్కాణంగా నిలుస్తుంది. ఇది ఉత్తర భాగానికి సంబంధించి. ఇక దక్షిణ భాగానికి సంబంధించి కూడా నాకు మిత్రులు చాలామంది అడుగుతున్నారు, 15 డేస్ బ్యాక్ చేస్తా అన్నారు బ్రదర్, ఏమైంది అని. నేను ఇప్పుడు దీనిలో కొంత క్లారిటీ ఇస్తున్నాను, వినండి. యాక్చువల్గా మనందరికీ తెలుసు, దక్షిణ భాగానికి సంబంధించి 3 అలైన్మెంట్లు ఉంటే మూడింట్లో రెండవ అలైన్మెంట్లు రాష్ట్ర కేబినెట్ దాన్ని ఆమోదించింది. ఆమోదించిన తర్వాత అసలు సమస్య మొదలైంది. అందుకే నేను డీటెయిల్డ్ వీడియో చేయడానికి టైం తీసుకుంటున్నాను. ఎందుకంటే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించిందో ఆ సెకండ్ అలైన్మెంట్, దానికోసం నేను ప్రయత్నం చేస్తున్నాను, కన్సర్న్డ్ అథారిటీస్ ద్వారా తెలుసుకుందామనే ప్రయత్నం. నాకు ఇంటర్నల్గా వెళితే తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, దక్షిణ భాగాన్ని కూడా కేంద్ర ప్రభుత్వమే తమ ఆధ్వర్యంలోని National Highway Authority of India ఆధ్వర్యంలో నిర్మించాలని కోరింది రాష్ట్ర ప్రభుత్వం. కోరినప్పుడు అలైన్మెంట్ బాధ్యత వాళ్ళకి అప్పగించాలి కదా, వదిలేయాలి కదా. వదిలేయకుండా వీళ్ళు ఒక అలైన్మెంట్ ఆమోదించారు. ఇప్పుడు సమస్య ఎక్కడ వచ్చిందంటే, కేంద్ర జాతీయ రహదారుల సంస్థ ఏదైతే ఉందో అది వాళ్ళ ఓన్ అలైన్మెంట్ ప్రకారం చేస్తుంది. ఇప్పుడు వీళ్ళు చేసిన దాని ప్రకారం వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఇప్పుడు ఏంటి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర కేబినెట్ ఆమోదించిన అలైన్మెంట్ కేంద్ర ప్రభుత్వం ప్రిపేర్ చేసిన అలైన్మెంట్కు భిన్నంగా ఉంది. కాబట్టి ఇప్పుడు అది ఎటు తేలని పరిస్థితి, మీమాంస. నిజానికి వీళ్ళు దాన్ని ఆమోదించే ముందే ఈ వర్కౌట్ చేయాల్సిందే, అధికార యంత్రాంగం అట్లున్నారన్నమాట. కేంద్ర ప్రభుత్వం ఏదైతే జాతీయ రహదారుల సంస్థతో ఏదైతే ప్రిపేర్ చేయించిందో అలైన్మెంట్, అదే రాష్ట్ర ప్రభుత్వం రాటిఫై చేసింటే ఈ పాటికి దక్షిణ భాగానికి సంబంధించి ఒక టెండర్లు పిలిచే ప్రక్రియ అన్న స్టార్ట్ అయ్యేది. ఇప్పుడు ఏంటి అంటే ఎక్కడి నుంచి పోతుంది ఏంటి అని తేలడానికి ఇప్పుడు కూడా సందిగ్ధం ఏంటి, కన్ఫ్యూజన్ ఏంటంటే, నిర్మాణం చేయమని జాతీయ రహదారుల ప్రాధికార సంస్థను NHAIని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. కేంద్ర ప్రభుత్వం కూడా దానికి సుముఖంగా ఉంది. కానీ సమస్య ఏంటి, నిర్మాణం చేయమని వాళ్ళని అడుగుతూ మేమిచ్చిన అలైన్మెంట్ ప్రకారం చేయమనడం అక్కడ జటిలం, అక్కడ సమస్య, అసలు సమస్య అది. మీరే అలైన్మెంట్ ఫైనల్ చేసుకోండి, మీరు ఫైనల్ చేసిన దాని ప్రకారం మీరు నిర్మించండి అంటే ఈ పాటికి అడుగులు ముందుకు పడాయి. బట్ అలా అనట్లేదు. అలా చేయకపోగా వీళ్ళు ఒక అలైన్మెంట్ ప్రిపేర్ చేసి దీన్ని కేంద్రానికి ఇప్పుడు పంపాలా వద్దా అనే డైలమా. ఎందుకంటే ఆల్రెడీ గ్యాప్ ఉంది కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర ఉపరితల రవాణా శాఖకు రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య అంతరం ఉంది. వాళ్ళు ఒక అలైన్మెంట్ అంటే వీళ్ళు ఒక అలైన్మెంట్ ప్రిపేర్ చేశారు. నిర్మాణం మాత్రం మీరు చేయాలని వీళ్ళు అడుగుతున్నారు. అంటే ఎట్లా ఉందంటే మా గైడ్ లైన్స్లో మా డైరెక్షన్లో మీరు నిర్మించాలన్నట్టుంది. కేంద్రం ఎందుకు ఒప్పుకుంటుంది?
న్యాచురల్ కదా. అసలు రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా నిర్మించే పరిస్థితిలో ఉందా అంటే లేనే లేదు. మనందరికీ తెలుసు, సాక్షాత్తు ముఖ్యమంత్రి ఆర్థిక పరిస్థితి ఏంటనే చెప్పాడు. అప్పుల కోసం వెళ్తుంటే బిచ్చగాళ్ళను చూసినట్టు చూసి ఏదో అన్నాడు పాపం ఆయన నోరుజా టక్కన అనేసినట్టున్నాడు. ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలను ఏదో కన్విన్స్ చేసే మాటల్లో భాగంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఆయన కుండబద్దలు కొట్టి ఓపెన్గా చెప్పారు సార్. అప్పులు అడుగుతుంటే ఏదో రకంగా చూస్తున్నారని. చాలా పిటి వర్డ్, ఆ స్థాయి వ్యక్తి నుంచి రావాల్సిన మాట కాదది, స్టేట్మెంట్ కాదది. సరే, ఆయన అన్నాడు, అదంతా అయిపోయింది గతం కదా. ఇప్పుడు అది పక్కన పెడితే, ఇప్పుడు ఈ రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించిన అడుగు ముందుకు పడాలంటే అన్ని వేల కోట్లతో కన్స్ట్రక్షన్ చేయాలంటే కేంద్ర ప్రభుత్వమే స్వయంగా చేయాలి. రాష్ట్రం దగ్గర డబ్బులు లేవు. రాష్ట్రం ఆఖరుకు భూసేకరణకు అవసరమైన డబ్బులు కూడా ఇస్తదా ఇవ్వదా అనే ఒక మీమాంస, ఒక సందిగ్ధమైన పరిస్థితి. అలాంటప్పుడు మీరే నిర్మించండి బాబు, మీరే అలైన్మెంట్ చేసుకోండి బాబు అంటే there is the matter. మనకు తెలుసు కేంద్ర ఉపరితల రవాణా శాఖ ఎంత వేగంగా పనులు చేస్తుంది అనేది మనం జాతీయ స్థాయిలో చూస్తున్నాం. అంతర్జాతీయ స్థాయిలో మనం చైనాను అధిగమించి మరీ రెండవ అతిపెద్ద రహదారుల వ్యవస్థ ఉన్న దేశంగా మనం మారాం. అమెరికానే ఒక్కటే మనం ముందుంది అంతే. చైనాను కూడా మనం అధిగమించాం. దానికి కారణం గత 11 ఏళ్లలో కన్సర్న్ మినిస్టర్ నితిన్ గడ్కరీ చూపించిన ఒక చొరవ, ఒక పనితీరు, ఒక స్టైల్, దానివల్ల అది మనకు కనిపించింది. సో రీజనల్ రింగ్ రోడ్డు కూడా సమీప భవిష్యత్తులో పూర్తి కావాలంటే పూర్తి బాధ్యతలు కేంద్రంకి అప్పగించి కేంద్రం డైరెక్షన్ ప్రకారం ముందుకెడితే అయ్యే అవకాశం ఉంది. అదర్వైజ్ ఈ టెండర్ల ప్రక్రియ అలా కొనసాగుతూనే ఉంటుంది. దక్షిణ భాగానికి సంబంధించి ఇంకా మీమాంస ఇంకా కొనసాగుతుంటుంది. ఎప్పటికి పూర్తుందన్నది అర్థం కాని పరిస్థితి. సో ఇది రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. నార్త్ పార్ట్కు సంబంధించి వస్తే ఓవరాల్గా చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. దక్షిణ భాగానికి సంబంధించి కూడా చాలామంది ఫ్రెండ్స్ అడుగుతున్నారు, వాళ్ళకు కూడా కొంత క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియోతో. బట్ నేను ప్రయత్నం చేస్తూనే ఉంటాను. ఎప్పుడైతే అలైన్మెంట్ ఏది ఫైనల్ అవుతుందో అప్పుడు ఏ ఏ గ్రామాల మీదుగా, ఏ ఏ మండలాల మీదుగా దక్షిణ భాగం వెళుతుందనేది కూడా నేను క్లియర్ కట్గా వీడియో చేస్తాను. బట్ ఇష్యూ అయితే నేను చెప్పాను కాబట్టి అది ఎప్పుడు అనేది ఎవరికి తెలియని పరిస్థితి. Hope I clarified all these things. Thank you so much for watching this video. అదే రకంగా ఫ్యూచర్ సిటీ, శ్రీశైలం హైవే రూట్లలో ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి. నేను అసలైన ఫస్ట్ ఫేజ్లో వచ్చే ఫ్యూచర్ సిటీ ఏరియాలో మాత్రమే సజెస్ట్ చేస్తాను, విత్ ప్రూఫ్ చూపిస్తాను. నమ్మితే ఖచ్చితంగా లాభపడతారు, నమ్మకుండా కాలయాపన చేస్తే ఖచ్చితంగా ఒక మంచి గోల్డెన్ బ్రిక్స్ లాంటి ఏరియాను కోల్పోతారు. కొంతమంది అన్నీ ఓకే చెప్పి ముహూర్తాలు పెట్టుకుని మరీ <laughs> మొహం చాటేస్తున్నారు, ఎందుకో తెలియదు, వారికే అర్థం కావాలి అదంతా. సో ఓవరాల్గా ఫ్యూచర్ సిటీ అనేది 14,000 ఎకరాలు ఫస్ట్ ఫేజ్ వస్తుంది. అది ఆల్రెడీ గవర్నమెంట్ భూసేకరణ చేసి పెట్టిన ఏరియా మాత్రమే పరిమితం. భవిష్యత్తులో భూసేకరణ చేసేది ఎప్పుడు వస్తుంది అనేది ఇంకా క్లారిటీ లేదు. 10 ఇయర్స్ పైన పట్టే అవకాశం ఉంది. సో ఫస్ట్ 5 ఇయర్స్లో డెవలప్ అయ్యే ఏరియాలు నేను సజెస్ట్ చేస్తాను. అది యాచారం, మేడిపల్లి సరౌండింగ్ ఏరియాస్ డిపెండ్ అవుతాయి. నందివనపర్తి, మీర్ఖాన్పేట ఫస్ట్ ఫేజ్లో లేవు. దయచేసి మాస్టర్ ప్లాన్ చూడండి, దాని ప్రకారం నిర్ణయం తీసుకోండి. నందివనపర్తి, సింగారం, మీర్ఖాన్పేట అవి దూరంగా ఉంటాయి. అటువైపు ఇన్వెస్ట్ చేయడం అనేది మీ అమౌంట్ని కొంతకాలం పాటు డెడ్ ఇన్వెస్ట్మెంట్ కింద మార్చుకోవడమే. ఖచ్చితంగా చెప్తున్నాను, మేడిపల్లి, కుర్మిద్ద, తాడిపర్తి, నానక్ నగర్ ఈ 4 గ్రామాలే ఫస్ట్ ఫేజ్ ఫ్యూచర్ సిటీకి ఆనుకొని ఉన్నాయి. అక్కడ కూడా లిమిటెడ్ నంబర్లో లేఅవుట్ ఉండడానికి కారణం ఏంటంటే, గత ప్రభుత్వం 2 సంవత్సరాల కింద ఈ ఫార్మాసిటీ కోసం చేపట్టిన 14,000 ఎకరాల చుట్టూ కొంత బఫర్ జోన్ పెట్టింది. కొన్ని రూట్లలో 2 కిలోమీటర్లు, కొన్ని రూట్లలో 5 కిలోమీటర్లు, కొన్ని రూట్లలో 7 కిలోమీటర్ల వరకు కూడా కొత్త లేఅవుట్లకు పర్మిషన్ ఇవ్వరాదని, కొత్త కన్స్ట్రక్షన్కి అవకాశం ఇవ్వరాదని గత ప్రభుత్వమే నిర్ణయం తీసుకుంది బఫర్ జోన్ పేరిట. కాబట్టి అక్కడ వెరీ లిమిటెడ్ నంబర్లో లేఅవుట్స్ ఉన్నాయి. ఆ వెరీ లిమిటెడ్ నంబర్లో లేఅవుట్స్లో మీరు కనుక ప్లాట్ తీసుకుంటే ఖచ్చితంగా ఫ్యూచర్లో అది డిమాండ్కి వస్తుంది. ఎందుకంటే విచ్చలవిడిగా లేఅవుట్లు ఉన్నాయనుకోండి, అందరూ కొంటారు. అందరికీ ప్లాట్లు ఉన్నప్పుడు మీ ప్లాట్కు డిమాండ్ రావడానికి అవకాశాలు తక్కువ. Simple logic. So అతి తక్కువ స్థాయిలో లేఅవుట్లు ఉన్న చోట ఇన్వెస్ట్ చేస్తే మీ ప్లాట్కి, మీ ప్రాపర్టీకి మంచి డిమాండ్ వచ్చే అవకాశం ఉంటుంది. సింపుల్ లాజిక్ ఇది. అర్థం చేసుకున్న వాళ్ళు ఇమీడియట్గా కాంటాక్ట్ చేయండి, ఇమీడియట్గా డెసిషన్ తీసుకోండి, లాభపడండి. ఖచ్చితంగా after 5 years you will be remembered for sure. చెప్తున్నా, నన్ను గుర్తుంచుకుంటారు, డెఫినెట్గా నాకు thanks చెప్తారు. అంత కాన్ఫిడెన్స్ ఉంది నాకు. అక్కడ జరుగుతున్న డెవలప్మెంటల్ యాక్టివిటీ కళ్ళారా చూస్తున్నాం సందర్భంలో. Thank you so much for watching this video. Signing off, Rajesh Sharma.